హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో ఏంటంటే కేవలం అంటే కేవలం ఒక్క నాలుగు రూపాయల కంఫర్ట్ ప్యాకెట్తో మన ఇంటిని సువాసన భరితంగా ఉంచుకోవచ్చండి. చాలామంది ఏంటంటే ఇల్లు సువాసన భరితంగా ఉండటానికి మనం చాలా డబ్బులు ఖర్చు పెట్టి మార్కెట్లో దొరికే రూమ్ స్ప్రే లేకపోతే ఓడోనిల్ లాంటివి కొనుక్కొని యూజ్ చేస్తూ ఉంటాం కదండి. కానీ అలా కాకుండా కేవలం ఒక్క నాలుగు రూపాయల కంఫర్ట్తో ఇల్లంతా సువాసన భరితంగా ఎలా చేసుకుందామో చూద్దామండి. కంఫర్ట్ అనేది ఏదైనా కిరాణా షాపుల్లో కూడా ఈజీగా మనకు నాలుగు రూపాయలకే దొరుకుతుందండి. స్మెల్ అనేది చాలా మంచిగా సువాసన భరితంగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం ఇంటిని ఎలా సువాసన భరితంగా ఉంచుకుందామో చూద్దామండి. ఫస్ట్ టిప్ వచ్చేసి మనం డైలీ కిచెన్లో వంట చేస్తూ ఉండటం వలన ఒక్కోసారి మనం చూడండి చేపలు కానీ గుడ్డు ఇలా వండేటప్పుడు నాన్ వెజ్ వండేటప్పుడు మనకు నీసు వాసన అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. అలాగే ఒక్కోసారి అన్నం మాడిపోయినా లేకపోతే పాల గిన్నె మాడిపోయినా కూడా మనకు ఇల్లు మొత్తము పాలు మాడిపోయిన వాసన అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఆ వాసనలు పోవాలంటే ఇలా ఒక బౌల్లో ఒక స్పూన్ వరకు కంఫర్ట్ను వేసేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని మనం కంఫర్ట్ వేసుకొని లో ఫ్లేమ్లోనైతే వేడి చేసుకోవాలండి. అంటే ఒక ఐదు నిమిషాలు మనం మరిగిస్తే కనుక మనకు కిచెన్ మొత్తం కంఫర్ట్ స్మెల్ వచ్చి ఏదైనా బ్యాడ్ స్మెల్ అంటే నీసు వాసన కానీ పాల గిన్నె మాడిన వాసన కూడా పూర్తిగా పోతుందండి. మనకు కిచెన్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత ఈ బౌల్ను మనం బెడ్రూమ్లో కానీ లేకపోతే హాల్లో కానీ ఎక్కడైతే పెట్టాలి అనుకుంటున్నారో అక్కడ ఈ బౌల్ను ఉంచితే గనక అక్కడ కూడా మనకు మంచి స్మెల్ కంఫర్ట్ వాసన అనేది వస్తూ ఉంటుందండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి, మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా కిచెన్లోన పూర్తిగా పోయి మనకు మంచి ఫ్రెష్గా స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి మనకు వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ఏ కాలంలో అయినా మనకు ఈగలు పురుగులు అనేవి వస్తూ ఉంటాయి కదండి ఇంట్లోన. అలాంటప్పుడు మనం డైలీ తడిగుడ్డ పెడుతూ ఉంటాం కదండి. మనకు ఇల్లంతా మంచి వాసన రావాలన్నా అలాగే మనకు ఇంట్లోన ఈగలు పురుగులు రాకుండా ఉండాలన్నా ఇలా ఒక హాఫ్ స్పూన్ వరకు కంఫర్ట్ని అయితే వేసేసుకొని ఇలా చేత్తో మిక్స్ చేసిన తర్వాత ఈ వాటర్తో మనం తడిగుడ్డ పెడితే కనుక ఇల్లంతా మనకు కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఈ కంఫర్ట్ స్మెల్తో ఇంట్లోన ఈగలు పురుగులు కూడా రాకుండా ఉంటాయి. అలాగే కంఫర్ట్ స్మెల్తో మనకు కూడా చాలా హాయిగా ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ట్రై చేసి చూడండి, మనకు ఇల్లంతా కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ముందుగా ఒక బౌల్లో రెండు స్పూన్ల వరకు లేకపోతే ఒక స్పూన్ వరకైనా కంఫర్ట్ని వేసేసుకోవాలి. తర్వాత రెండు గ్లాసుల వరకు నీళ్ళను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంటే వాటర్లో కంఫర్ట్ చక్కగా కలిపేలా మిక్స్ చేసుకోవాలండి. అందరి ఇంట్లోనే స్ప్రే బాటిల్స్ ఉంటాయి కదండి. ఒకవేళ మీ ఇంట్లో స్ప్రే బాటిల్ లేకుంటే కనుక ఏదైనా ఒక వాటర్ బాటిల్ అయినా తీసేసుకొని వాటర్ బాటిల్ క్యాప్కి చిన్న చిన్న హోల్స్లా చేసుకుంటే అయినా సరిపోతుందండి. ఇలా స్ప్రే బాటిల్లో ఈ కంఫర్ట్ వాటర్ని పోసుకోవాలి. ఇలా స్ప్రే బాటిల్లో వేసిన తర్వాత మిగిలిన కంఫర్ట్ వాటర్ని ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్లో వేసుకొని మనం స్టోర్ చేసుకోవాలండి. మనకు ఇది కంఫర్ట్ స్ప్రే అని తెలియడానికి ఇక్కడ మనము ఏదైనా ఒక పేపర్ పేపర్ పైన మనము రూమ్ ఫ్రెషనర్ లేకపోతే కంఫర్ట్ రూమ్ స్ప్రే అని తెలియడానికి ఇలా చక్కగా రాస్తే మనకు ఈజీగా తెలిసిపోతుందండి. ఇలా ఏదైనా ఒక టేప్తో మనం ఫిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేస్తే మనకు ఆ పేపర్ అనేది అస్సలు ఊడిపోకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ రూమ్ స్ప్రేని మనము మన ఇంట్లోన సోఫా కవర్స్ పైన అలాగే పిల్లో పైన స్ప్రే చేస్తే గనక మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూడా మనకు మంచి వాసన అనేది వస్తూ ఉంటుందండి. వాళ్ళు కూర్చున్నా కూడా వాళ్ళకు చాలా హాయిగా ఉంటుంది, మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. అలాగే డోర్ కర్టెన్స్ పైన, అలాగే విండో కర్టెన్స్ పైన, అలాగే డోర్ మ్యాట్స్ పైన, బెడ్షీట్ పైన కూడా మనము ఇలా స్ప్రే చేస్తే గనక మనం పడుకునే ముందు కూడా మనకు మంచి వాసన అనేది వస్తూ ఉంటుందండి. అలాగే బెడ్రూమ్లో బెడ్షీట్ పైన మనం కొంచెం స్ప్రే చేస్తే గనక మనకు నైట్ టైంలో నిద్ర కూడా చాలా చక్కగా పడుతుందండి. కేవలం ఇక్కడ ఒక నాలుగు రూపాయల కంఫర్ట్ ప్యాకెట్తో మనం చాలా విధాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనకు ఇల్లు అనేది చాలా సువాసన భరితంగా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా చూడండి మనం బట్టలు ఉతికేటప్పుడు మనకు లాస్ట్లో కొంచెం కంఫర్ట్ వేసి బట్టలు తడిగా గట్టిగా పిండి ఆరేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు బట్టలు ఆరిన తర్వాత మనకు కొద్దిసేపటికి కంఫర్ట్ స్మెల్ అనేది పోతుంది. అలాంటప్పుడు షర్ట్ పైన కంఫర్ట్ వాసన ఎక్కువసేపు ఉండాలంటే మనం బట్టల పైన ఐరన్ చేసేటప్పుడు నీళ్ళు అనేవి చిలకరిస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా నీళ్లకు బదులుగా ఇలా కంఫర్ట్ వాటర్ స్ప్రేని మనం స్ప్రే చేస్తూ ఐరన్ చేస్తే గనక మనకు డ్రెస్ అనేది వేసుకున్నప్పుడు చాలా సేపటి వరకు కంఫర్ట్ వాసన అనేది వస్తూ ఉంటుందండి. వర్షాకాలంలో ఏంటంటే ఒక్కోసారి మనం కబోర్డ్లో ఇలా బట్టలు ఉంచేటప్పుడు బట్టలకు ముక్కు వాసన అనేది వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా కొంచెం స్ప్రే చేసి మనం ఐరన్ చేస్తే గనక మనకు ముక్కు వాసన అనేది పూర్తిగా పోయి మనకు మంచి కంఫర్ట్ స్మెల్ అనేది వస్తుందండి. చాలా సేపటి వరకు కూడా కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి, ఇలా ఒక విస్పర్ ప్యాడ్ని కానీ లేకపోతే స్టే ఫ్రీ ప్యాడ్ని అయినా తీసేసుకొని పైన ఉన్న కవర్ని తీసేయాలి. తర్వాత సైడ్కి ఉన్న కవర్ను కూడా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాడ్ని మనము కంఫర్ట్తో ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. ఇలా ప్యాడ్ పైన కొంచెం కంఫర్ట్ని అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా మనం కొంచెం చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేస్తే కనుక మనకు ప్యాడ్ పైన పూర్తిగా స్ప్రెడ్ అయిపోతుందండి. తర్వాత దీన్ని మనము ఎన్ని పీసెస్ కావాలనిపిస్తుందో అన్నిటిని చక్కగా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. కబోర్డ్లోన ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ ముక్కు వాసన వస్తూ ఉంటుంది కదండి. ఇలా ఒక పీస్ని తీసుకెళ్లి మనం కబోర్డ్లో ఉంచితే మనకు ముక్కు వాసన రాకుండా ఉంటుంది. అలాగే వాషింగ్ మిషన్లో కూడా మనము ఒక్కోసారి తడిగా ఉన్న బట్టలు కానీ లేకపోతే డ్రైగా ఉన్న బట్టలు అలానే ఉంచడం వలన మనకు వాషింగ్ మిషన్లో కూడా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఇలా వాషింగ్ మిషన్లో కూడా ఒక సైడ్కి మనం అతికించుకుంటే గనక మనకు వాషింగ్ మిషన్లో కూడా మనకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. అలాగే బీరువాలో కూడా మనం ఒక సైడ్కి ఈ పీస్ని అతికించుకుంటే గనక మనకు బీరువాలో కూడా మంచి బట్టలకైతే స్మెల్ అనేది కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇలా మీకు ఇంట్లో ఎక్కడైతే బ్యాడ్ స్మెల్ అనిపిస్తుందో అక్కడ ఇలా ఒక పీస్ని పెట్టేస్తే గనక మనకు ఇల్లంతా సువాసన భరితంగా మంచి కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి, ఇలా ఏదైనా ఒక ప్లాస్టిక్ కప్నైతే తీసేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే బేకింగ్ సోడాను వేసుకోవాలి.
బేకింగ్ సోడా ఏంటంటే ఇంట్లో ఉండే బ్యాడ్ స్మెల్ పోవడానికి చాలా చక్కగా పనిచేస్తుందండి. తర్వాత ఒక స్పూన్ వరకు కంఫర్ట్ని అయితే వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా ఒక నెట్టెడ్ క్లాత్ కానీ లేకపోతే పైనుండి ఏదైనా ఒక క్యాప్ని అయితే వేసేసుకోవాలి. వేసుకొని క్యాప్ ఉంటే కనుక క్యాప్కి చిన్న చిన్న హోల్స్ పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ క్యాప్ లేకుంటే కనుక ఇలా నెట్టెడ్ క్లాత్ని అయితే పెట్టేసేసుకోవాలి. పెట్టేసుకొని పైనుండి ఒక రబ్బర్ని అయితే పెట్టేసుకోవాలండి. మనము నెలకోసారి బేకింగ్ సోడాను మార్చి కంఫర్ట్ వేసి రోజుకు ఒకసారి అటు ఇటు మనము కదిపితే గనక మనకు నెట్టెడ్ క్లాత్లో నుంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. మూత ఉంటే కనుక మూతకు హోల్స్ పెట్టింది ఉంటుంది కాబట్టి మనకు ఆ మూతలో నుంచి హోల్స్లో నుంచి మనకు మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. మనకు ఇల్లంతా మంచి వాసన వస్తుంది. మన ఇల్లు ఎప్పుడు సువాసన భరితంగా మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. మనకు చూడ్డానికి కూడా నీట్గా కనిపిస్తుందండి. నెట్టెడ్ క్లాత్ ఉంటే కనుక యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ సెవెంత్ టిప్ వచ్చేసి ఎండాకాలం కానీ వర్షాకాలం కానీ మనకు బాత్రూంలో ఒక రకమైన వాసన అనేది వస్తూ ఉంటుంది కదండి. బాత్రూంలో టాయిలెట్లలో బ్యాడ్ స్మెల్ రాకుండా మంచి స్మెల్ రావాలంటే ఇలా ఏదైనా ఒక టీ కప్ని అయితే తీసేసుకోవాలి. యూజ్ అండ్ త్రో టీ కప్ని తీసుకోవాలి. మీ దగ్గర use and throw tea cup లేకుంటే కనుక ఏదైనా ప్లాస్టిక్ కప్నైనా తీసేసుకొని కొంచెం కాటన్ను తీసుకొని కొంచెం కంఫర్ట్ను కాటన్ పైన కొంచెం వేసేసుకోవాలి. ఇలా కంఫర్ట్ వేసిన కాటన్ను ఇలా కప్పులో ఉంచుకొని బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ పెడితే కనుక బాత్రూంలో టాయిలెట్లో అనేది కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. మనకు బాత్రూమ్ అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉన్నా కూడా పూర్తిగా పోతుందండి. మనం వారానికి ఒకసారి ఇలా కాటన్ తీసేసి ఇంకో కాటన్ పైన కంఫర్ట్ వేసి పెట్టుకోవాలి. చిన్నపిల్లలు ఏంటంటే బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు టాయిలెట్ చేసేటప్పుడు నీళ్ళు అనేవి సరిగ్గా వేయకుండా ఉంటారు. అలాంటప్పుడు బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కంఫర్ట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. టిప్స్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching. Bye bye. Take care.